అన్న ఈసారి అయితే పక్కా congress వస్తుంది అన్న. ఎందుకంటే congress వచ్చినాక కొన్ని పనులు గిట్ట అయినాయి.
ఉమ్.
ఇప్పుడు మొన్న మా దగ్గర రోడ్లు లేకపోతే రోడ్ శాంక్షన్ చేసిర్రు, బొందలగూడ శాంక్షన్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
మిగతా ఏంటంటే ఇప్పుడు కొన్ని ఫ్రీ బస్ వచ్చింది, కొన్ని కొన్ని రేషన్ కార్డు లేని రేషన్ కార్డులు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఈసారి అయితే కంపల్సరీ naveen yadav గెలుస్తాడన్న.
ఉమ్.
congress అయితే పక్క వస్తుంది ఈసారి అని నా హోప్ కంపల్సరీ.
ఎందుకు మీరు Congress ఏ కావాలనుకుంటున్నారు నవీన్ యాదవ్ని?
congress అని అంటే congress నుంచి పనులు అయితే naveen yadav అంటే వాళ్ళు పార్టీ అని కొత్త కాదు, పార్టీ లేకుండా వెళ్ళినప్పుడు గిట్ట వాళ్ళు సాయం చేసి 10 మందికి.
ఆ.
అన్న అంటే డోర్ ఆధారాతో డోరు కొడితే అన్న అంటే వచ్చి ముందుకు వచ్చి పని చేసేవాడు naveen yadav అన్న.
ఉమ్.
శ్రీశైలం కాకైతే మా దగ్గర గరీబుల పెళ్ళిళ్ళు చేసిండు ఎంజీ నగర్లో. ఎవరికన్నాడు చెప్తాను నీకు, ఎంజీ నగర్ పోయి గరీబుల పెళ్ళిళ్ళు గిట్ట చేసిండు.
ఉమ్.
ఎవరన్నా ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకున్నారు, ఎవరైనా పెళ్ళిళ్ళు పుస్తకం మెట్టలు కావాలంటే అట్లాంటి హెల్ప్ గిట్ట చాలా చేసిండ్రు శ్రీశైలం అన్న వాళ్ళకి.
ఉమ్. మరి ఆ శిశిర్ యాదవ్ గారు అంత మంచి పనులు చేసి మరి naveen yadav గారు కూడా చేస్తారని నమ్మకం ఉందా?
కంపల్సరీ అన్న, అదే కుటుంబాలకి వెళ్ళి వచ్చింది కాబట్టి naveen yadav చేయడని ఎందుకు అనుకుంటున్నారు మీరు? కంపల్సరీ చేస్తాడు.
ఆ.
ఇప్పుడు డాడీ చేసిండంటే డాడీ బాధలు నడుస్తాడు కదా అన్న, వారసుడు కంపల్సరీ చేస్తాడు అన్న.
ఆ. ఆ.
వర్క్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి, కొన్ని కొన్ని నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడైతే మాకైతే హోప్ అయితే కంపల్సరీ ఉందన్న, congress వస్తాను మెజార్టీ.
ఆ.
యూత్ గిట్ట చాలా సపోర్టింగ్ ఉంటాడు, యూత్ గిట్ట మా గిట్ట ఇప్పుడు అవకాశంగా ఉంటాడు ఎప్పుడు
అంటే మీరు ఎప్పుడు పిలిచినా వచ్చి మీ పనులు చేసే నమ్మకం ఉందా మీ నాయకుడు ఏదైతే ఉందో?
పనులు కంపల్సరీ చేస్తాను నా. ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు congress పార్టీ వచ్చిన ఈ పార్టీ జాయిన్ అవుతున్నాను కదా, congress పార్టీ లేకముందు గిట్ట అన్న పిలిస్తే మాత్రం పని చేసేవాడు.
ఉమ్.
ఆ పార్టీ లేకున్నా కానీ పని అయితే కంపల్సరీ చేసేవాడు యూత్కి ఏ పని వచ్చినా.
అంటే పార్టీని చూడకుండానే ఆయన్ని చూసే ఓటేస్తున్నారు,
ఆయన అదే పార్టీ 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 నుంచే ఓట్లు వేస్తున్నాం నా. కాకపోతే పార్టీ లేనప్పుడు గిట్ట అన్న చాలా హెల్ప్ చేసిండు అందరికీ అని చెప్తున్నాం.
అందరికి హెల్ప్ చేశారు.
పార్టీ నుంచే కదా అన్న, పార్టీ చేస్తేనే అన్న చేస్తాడు కదా.
ఉమ్. మరి ఇప్పుడు వీళ్ళంతా కాదని మళ్ళీ ఆయనకే ఓటు ఎందుకు వేయాలన్నారంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకు వేయాలంటే ఇప్పుడు గత 15-10 సంవత్సరాల నుంచి brs వాళ్ళు చేసింది ఏం లేదన్న.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ లీడర్లు ఉన్న లీడర్ల వాడికి చిన్న గరీబోళ్ళకి ఎవరు రాలే.
ఉమ్.
దళిత బంధు అన్నారు, దళిత బంధు అంటే ఇట్లా గరీబోళ్ళకి ఇవ్వాలి దళిత బంధు. ఉన్న లీడర్లే తిని మా రెడ్డిలు కాపులు వాళ్ళందరూ పెట్టుకొని వాళ్ళ పేర్ల మీద గరీబోళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళు తిన్నారన్న.
మీకు మరి మంచి జరిగి naveen yadav గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుద్దని నమ్మకం అయితే
అన్న ఇది ఒక్కసారి అన్నకి అవకాశం ఇచ్చి గెలిపిస్తే మాత్రం మీరు ఊహించుకున్న అంత ఎక్కువ చేస్తాడన్న మంచి పనులు కంపల్సరీ.
ఉమ్.
ఇదైతే.